మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా? బరువు తగ్గాలని అనుకుంటున్నారా? కరీంనగర్లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి. Sairam nutrition and wellness centre.
Hi, hello, నమస్తే. Welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. వరుస దొంగతనాలతో ప్రజలు హడలెత్తిపోతున్నారు. ఈ మధ్య కాలంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో తాళం వేసిన ఇండ్లని టార్గెట్ గా చేసి దొంగలు రెచ్చిపోతున్నారు. రీసెంట్ గా గంగాధర మండలంలో ఈ మధ్య ఈ 10 రోజుల్లోనే దాదాపు 3-4 దొంగతనాలు జరగడం జరిగింది. ఒక కేసు దర్యాప్తు కాకముందే ఇంకొక దొంగతనం కేసు వచ్చి జరుగుతుంది పోలీసులకు. సో ఇప్పుడు వరుస దొంగతనాలు పోలీసులకి సవాల్గా మారాయని చెప్పొచ్చు. అసలు ఏం జరిగింది ఏంటి అనే విషయాలంటే కూడా ఒకసారి క్లియర్ గా తెలుసుకున్నాం. గంగాధర మండలంలో గంగారెడ్డి అనే వ్యక్తి వాళ్ళ కూతురు వేములవాడలో వాళ్ళ కూతురు ఇంట్లో ఫంక్షన్ ఉంటే వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా ఫంక్షన్కి వెళ్ళడం జరిగింది. సో ఫంక్షన్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఈవినింగ్ టైంలో తను మంచినీళ్ళ కోసం బయటకు వెళ్ళడం జరిగింది. సో ఈ క్రమంలో ఒక 1 అవర్లో మంచినీళ్ళ కోసం బయటికి వెళ్ళి వచ్చే లోపు తాళం వేసిన ఇంట్లో చోరీ చేసి వాళ్ళకి సంబంధించిన 33 తులాల బంగారము, అదేవిధంగా 25 తులాల వెండి, ఒక 25,000 రూపాయల క్యాష్ని దొంగలించడం జరిగింది. అంటే ఒక్క రోడ్డుకి దగ్గరగా ఉంటుంది వీళ్ళ హౌస్ కూడా. సో జస్ట్ 1 అవర్ మంచినీళ్ళ కోసం వెళ్ళొచ్చే లేపే ఇల్లునంతా కూడా లూటీ చేయడం జరిగింది దొంగలు. సో దొంగలు ముందుగానే పక్కాగా స్కెచ్ నిర్వహించి ఎవరైతే ఫంక్షన్స్కి వెళ్తున్నారో ఎక్కడికి వెళ్తున్నారో ముందుగానే రెక్కి నిర్వహించి వరుస దొంగతనాలకి పాల్పడుతున్నారు. సో ఈ మధ్య చూసుకుంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అటు కరీంనగర్లో కూడా దాదాపు 2-3 దొంగతనాలు జరగడం జరిగింది. ఇటు గంగాధరలో కూడా ఈ మధ్య కాలంలో ఆల్రెడీ చూసుకుంటే లక్ష్మీదేవిపల్లిలో ఒక దొంగతనం జరగడం జరిగింది. 2 లక్షల క్యాష్, అదే విధంగా ఇంట్లోని ఇత్తడి సామాగ్రిని కూడా దొంగలించడం జరిగింది. అదేవిధంగా ఒక వైన్ షాప్ మొత్తం దొంగతనం చేయడం జరిగింది. వైన్ షాప్లో ఉండే వస్తువులు. పోలీసులు ఎంత సవాళ్లుగా మారుతున్నా వచ్చిపోయే గంగాధర మండలంలో వచ్చేసి 33 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. సో వీళ్ళని ఎప్పటికప్పుడు తనిఖీ చేస్తున్నారు, వాహనాలను ఎప్పటికప్పుడు తనిఖీ చేస్తున్నారు, ఆల్రెడీ క్రైమ్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. సో ఇవన్నీ చేస్తూ ఉన్నా కూడా వరుస దొంగతనాలు జరగడం అనేది ఇప్పుడు ప్రజల్ని మరింత హడలెత్తిస్తుంది అని చెప్పొచ్చు. సో ఎక్కడికక్కడ పోలీసులు నిఘా వ్యవస్థ పెంచినా అన్ని పెంచినా కూడా ఇలా దొంగతనాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు గంగారెడ్డి గారు ఇచ్చిన ఫిర్యాదు మేరకి పోలీసులు కరీంనగర్ పోలీస్ రూరల్ ఏసీపీ శుభం ప్రకాష్ గారు, అదేవిధంగా చొప్పదండి సిఐ మరియు గంగాధర ఎస్ఐ వీళ్ళందరూ కూడా క్లూస్ టీమ్, డాగ్స్ టీమ్తో రెక్కి నిర్వహించి ఆభరణాలన్నింటినీ కూడా రికవరీ చేసే ప్రయత్నంలో ఉన్నారు. సో డెఫినెట్లీ ఆ దొంగలు ఎవరో కనిపెట్టే ప్రయత్నంలో ఉన్నామంటూ కూడా వారు చెప్పడం జరిగింది. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి. మీరు ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్తున్నా ఇంకెక్కడికైనా వెళ్తున్నా కూడా ముందు పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్ళండి, లేదా ఎవరికైనా చుట్టుపక్కల వాళ్ళకి చెప్పి వెళ్ళండి. అంతేగాని ఇలా అజాగ్రత్తగా వెళ్తే చూసారు కదా, జస్ట్ 1 అవర్ మంచినీళ్ళకి వెళ్ళొచ్చే లోపు ఇల్లు మొత్తం లూటీ చేయడం జరిగింది. దగ్గర దగ్గర ఇప్పుడు 40 లక్షల క్యాష్ పోవడం జరిగింది. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి హెచ్చరిస్తూ కెమెరా పర్సన్ ప్రవీణ్తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.